Hi friends, welcome to my channel ismart Durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చక్క, ఓకేనా? సో ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నా. వీడియో అయితే సూపర్ డూపర్ ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది గెస్ చేస్తే ఎవరైనా కమెంట్ చేయండి. సో ఆబ్వియస్లీ నేనైతే చెప్తా అనుకోండి, బట్ నార్మల్ అనమాట, ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. సో అది అని చెప్పేసి అని ఇంతకీ ఎక్కడికి వెళ్ళాం ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఆల్రెడీ మేము ట్రిప్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. kodhikanal వచ్చాము. kodhikanalలో ఇది ఏంటి అంటే మంచి kodhikanalలో చూడాల్సిన ప్లేసెస్లో ఇది ఒక ప్లేస్ అనమాట. సూపర్ ఉంటుంది, అందరికీ నచ్చకపోవచ్చేమో కానీ రోజ్ గార్డెన్ అంటే అసలు ఇంకా ఆ అట్మాస్ఫియరు, ఆ గాలి, ఇంకా ఆ సువాసనలు భలే అనమాట. నాకైతే సూపర్ డూపర్ నచ్చింది, చాలా చాలా బాగుంది. అదంతా చూపిస్తాను మీకు. సో ఇంతకీ మేము kodhikanal వచ్చినంత వరకు నీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇక్కడ ఏంటి అని అంటే మేము kodhikanalలో రూమ్ టూర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అనమాట. ఎంత బాగుంది తెలుసా అట్మాస్ఫియర్ అయితే, అసలు చల్ల చల్లగా, తర్వాత అక్కడ పువ్వులు, అసలు ఎటు చూసినా గ్రీనరీ, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. సో అది మ్యాటర్ అక్కడ. నేను ఇంకా అలాగా కొంచెం కొంచెంగా మీకైతే నా రూమ్ టూర్ని అవన్నీ కూడా చూపిస్తాను, చూసేయండి నాతో పాటు. ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్, బయట అంతా కూడా ఎలా ఉంది చూసారు కదా, ఫుల్ గ్రీనరీ ఉందన్నమాట. ఇంకా అలాగ మనం లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని అంటే ఇది అనమాట లోపల రూము ఇది అని చెప్పేసి అని. ఆబ్వియస్లీ అక్కడ రెడీ అవుతూ ఉన్నాం, సో అందుకని చెప్పి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నా అలా అనమాట. ఆ రూమ్స్ అయితే చాలా ఎక్కడికి వెళ్ళినా రూమ్స్ చాలా నీట్గా మంచిగా ఉంటున్నాయి, ఏమీ మనకి అంత ఇది లేకుండా. సో అలా అనమాట. ఇంకా అక్కడ మేము అయిపోయింది రూమ్స్లో అంతా అయిపోయిన తర్వాత మనం ఏంటంటే జస్ట్ పడుకోవడానికే కదా రూమ్స్, ఇంకా తర్వాత అంతా కూడా మళ్ళీ తిరగడానికే వెళ్ళిపోతాము. దానికి ఓ లగ్జీరియస్ ఇది అని అవసరం లేదు అనిపిస్తుంది నాకు. బట్ ఏంటి అని అంటే మనకి అక్కడ అట్మాస్ఫియర్ ఇంపార్టెంట్, ప్లేస్ ఇంపార్టెంట్ అని చెప్పి ఇది అని. సో అలా అనమాట. ఇంకా చూస్తున్నారు కదా ఫుల్ అప్పటికే ఫస్ట్ ఎప్పుడు అనుకుంటానే ఎంటీ రూమ్ టూర్ చేయాలి అని, కానీ ఎప్పుడు అవ్వదనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ టయర్డ్లో ఉండటమో లేకపోతే నిద్ర నుంచి లేచి వెళ్ళటమో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను, అట్లీస్ట్ ఇదైనా చూపించాలి అని చెప్పేసి అని అలా అనమాట. ఇంకా అక్కడి నుంచి మేము బయటికి వచ్చేసేసరికి ఇలా ఉంటుంది వ్యూ అయితే.
సో చాలా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ క్యాంప్ ఫైర్ కూడా వేసుకోవచ్చు. బట్ మేము వేసుకోలేదు, వేసుకుందాం అనుకున్నాం కానీ ఫస్ట్ మాకు తెలియలేదనమాట. అక్కడ క్యాంప్ ఫైర్ అయితే ఉందని తెలుసు, బట్ స్టిక్స్ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అనుకున్నాం. బట్ తర్వాత చూస్తే ఆ బయట అటు సైడే ఉన్నాయన్నమాట. అయ్యో అనుకున్నాము, బట్ అంత ఓపిక కూడా లేదులేండి ఇంకా. సో అలా అనమాట. ఇంకా అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అని అంటే, ఇంకా చెప్పాను కదా, kodhikanal వస్తే మాత్రం ఎవరైనా సరే మిస్ చేయకూడదు ఏంటి తెలుసా, షాపింగ్. అది స్వెటర్స్, జర్కిన్స్ మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్కి ఉంటాయి అన్నమాట. అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే మనం స్వెటర్స్ అవి ఉన్నాయి కదా ఎందుకులే అలా అనుకుంటాం, కానీ మంచిగా వేసుకోవడానికి, అంటే రిపీటెడ్గా మార్చి మార్చి వేసుకోవడానికి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే భలే షాపింగ్ చేసా అక్కడ. సో అది అనమాట మ్యాటరు. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, different different flowers, yellow, violet, అసలు భలే ఉన్నాయి తెలుసా. వైట్, ఆ ఫ్లవర్స్ చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది అనమాట. సో అంత బాగుంది. ఇదైతే నార్మల్ మనకి ఉంటాయి అనుకోండి ఆబ్వియస్లీ, బట్ చెప్తూ ఉన్నా. అందులోనే కలర్స్, అక్కడ వైట్, అక్కడ ఆ చివరిని చూస్తే ఎల్లో కలర్ ఉంది, ఇంకో దగ్గర చూస్తే వైలెట్ అనమాట. సో ఇలా అని ఇంకా అలాగా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాను చుట్టూ ఉన్న నేచర్ అంతటినీ కూడా, రూమ్ చుట్టూ ఉన్న నేచర్ని. రెడీ అయిపోయాం కదా, ఇంకా ఎలానో వెళ్ళాలి, ఇంకా మిగతా వాళ్ళు రాలేదు ఇంకా అలా అని చెప్పేసి. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఈ డ్రెస్ అయితే 10,000, బట్ నాకు ఆఫర్లో చాలా తక్కువకి వచ్చింది. ఎంత తక్కువకి వచ్చింది అనుకుంటున్నారు ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా. సో ఇంకా అక్కడ బయటకు వస్తే మనకి ఉయ్యాలలు ఉన్నాయన్నమాట. ఉయ్యాలలు కాదు, ఉయ్యాల, జారుడు బల్ల ఇవి ఉన్నాయి, చెట్లు, ఇంకా సూపర్ ఇది కదా, ఎక్సైట్మెంట్ మామూలుగా ఉండదనమాట. ఇంకా అక్కడ అలా అన్నీ కొన్ని పిక్స్ తీసుకొని ఇంకా తర్వాత మంచిగా ఎంజాయ్ చేసాం. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో వీటిల్లో కొన్ని షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఇంకా మేమైతే అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా kodhikanalలో అందాలని చూడటానికైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడ వచ్చేసి మేము ఇంకా ఇక్కడ టిఫిన్ సెక్షన్ అనమాట. ఇడ్లీ, మ్యాగీ, దోశ ఇలా అన్నీ ఉన్నాయి. బట్ ఇడ్లీ ఎందుకో నాకు అసలు నచ్చలేదు, వేడి వేడిగా ఉంది కానీ మెత్తగా ఉంటున్నాయి అన్నమాట. అక్కడ మనకి ఇలాగా రవ్వలా వాడకుండా చేస్తున్నారనమాట. ఇంకా సో అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి నేనైతే ఇడ్లీ సరిగ్గా తినలేదు, అందుకే కార్న్ తీసుకున్నా. ఇంకా ఇది బెస్ట్, ఎప్పుడైనా ట్రిప్స్ వెళ్ళేటప్పుడు మనకి టిఫిన్స్ ఇలాంటివి కన్నా ఇవి best. Corn, carrot, mango juices ఇవి బెస్ట్ అనిపిస్తుంది అనమాట నాకు. ఇక్కడ ఇంకా టికెట్ తీసేసుకొని మేమైతే రోజ్ గార్డెన్కి వచ్చామన్నమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. టికెట్ 60 రూపీస్ ఎంతో తీసుకున్నారు పర్ హెడ్. సో అది అనమాట.
ఆ టికెట్కి ఇంకా చాలా చాలా ఎక్కువ వర్తబుల్ అనే అనిపించింది. సూపర్ ఉంది అసలు. క్లైమేట్ కానీ, ఆ సీనరీస్ కానీ, ఫ్లవర్స్ కానీ అసలు మామూలుగా లేదబ్బా. ఎంత ఎంత పెద్ద పార్క్ ఉందంటే, ఎంత పెద్ద గార్డెన్ అంటే అసలు ఇంకా తిరగలేక ఓపిక లేదనమాట. ఓ బాబోయ్ ఎంతకని వెళ్తాంరా బాబు అనిపించింది. బట్ మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను అనమాట. సో అది ఇంకా ఇక్కడ చూసారు కదా, స్టార్ట్ అయిపోయింది ఫ్లవర్స్, అన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా అక్కడ అలా చూస్తూ చూస్తూ కొంతసేపు మంచిగా ఇది చేస్తూ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. కొన్ని ఫొటోస్ తీసుకొని అలా అని చెప్పేసి అని అక్కడ వాళ్ళు కూడా ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు అమౌంట్ పర్పస్. బట్ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఎవరు తీయించుకుంటారా, ఎవరి మొబైల్స్ ఆలుకుంటున్నాయి, ఎవరి కెమెరాస్ ఆలుకుంటున్నాయి కదా అనిపించింది. బట్ చాలామంది తీయించుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్స్, సో బాగా తీస్తారు ఇంకా అని చెప్పేసి అని ఫోటోకి 100 ఎంతో తీసుకుంటున్నారు అనమాట. సో అలా అని చెప్పేసి అని ఇంకా అది ఇక్కడ చూడండి హార్ట్ షేప్ ఎంత బాగుందో కదా, భలే ఉంది. ఎక్కడికక్కడే హార్ట్ షేప్స్ అని ఇలా షేప్స్ వైజ్ కూడా పెట్టారు, అందువల్ల చాలా బాగా లుక్ వచ్చింది అనమాట. అక్కడ చూసారా రోజ్ గార్డెన్ వెల్కమ్స్ you అని, ఎస్ welcome చేస్తుంది అనమాట. ఎస్ అది ఎలా ఉంది రోజ్ గార్డెన్ చూడండి, ఫుల్ వీడియో చూడండి, అప్పుడు మీకు బాగా నచ్చుతుంది కంపల్సరీ. ఇక్కడ ఫోటో సెక్షన్ అనమాట. ఇక్కడ ఇలానే చెప్పాను కదా ప్రొఫెషనల్స్ వాళ్ళు తీస్తున్నారనమాట. పర్ హెడ్ 100 అని, అదే ఒక ఫోటోకి 100 రూపీస్ అలా అని, 150 అనుకుంటా, 100 150 నాకు అంత గుర్తులేదు. సో ఇంకా అలాగా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా ఇంకా వెళ్తున్నా ఉన్నామన్నమాట. ఎంత వెళ్తున్నా ఇంకా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఇంకా kodhikanalలో చూడాల్సిన ప్లేసెస్లో రోజ్ గార్డెను, పైన్ ట్రీస్, ఇంకా చెప్పాలి అంటే చాలా చాలా ఫేమస్ అయింది కదా ఏంటి గునా కేవ్స్, అది దానికి కూడా వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది అనమాట, అందుకని చెప్పేసి. ఇది చూడండి ఎంత బాగుంది కదా పందిరిలాగా అని చెప్పేసి. ఇలా ఉంటే పందిళ్ళు వేస్తారు కదా పెళ్ళిళ్ళో, ఇలా కూడా పందిళ్ళు వేస్తే ఇంకా మంచిగా భలే లుక్ వస్తుంది కదా అని అయితే అనిపించింది నాకు. సో అలా అనమాట. ఇంకా మంచిగా మీకోసం రోజ్ గార్డెన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఇక్కడ చూడండి అందరూ ఆ ఫొటోస్, వీడియోస్ పర్పస్ అలానే ఇంకా రెడీ అవ్వటం కూడా అలానే రెడీ అయ్యి వస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ అంత నేచర్ని చూసి అంతలాగా ఎవరికి ఆగదనమాట, మనసు ఉర్రూతులూగుతూ ఉంటూ ఉంటుంది. సో అలా అని చెప్పేసి అది ఇంకా మెమరీస్ని కూడా క్యాప్చర్ చేసుకోవాలి కదా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ మెమరీస్ మనతో పాటు ఉండాలి అని అంటే యూట్యూబ్ అయితే ఒక మంచి ఏమంటారు ఇదని చెప్పొచ్చు అనమాట. నాకైతే అదే అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా అలాగా మనం చూసిందే కాకుండా వేరే వాళ్ళు కూడా చూస్తారు. వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే. ఇలా ఇప్పుడు ఎక్కడ ఏ ప్లేస్‌కెళ్ళినా సరే కొత్తగా అనిపించటం లేదు. అంటే అంటే భయము, అమ్మో! ఎలా ఏంటి అనిపించట్లేదు. ఎందుకంటే మాక్సిమం అందరూ వీడియోస్ షేర్ చేస్తూ ఉన్నారు. ఏ ప్లేస్ అయినా ఉంటుంది ఓపెన్ చేయగానే. ఓహ్! ఇక్కడికెళ్ళగానే ఇలా వెళ్ళొచ్చా? ఓకే. ఇలా చూసుకోవచ్చనమాట. ఓకే. అని మనకొక ముందే ఐడియా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. That two అక్కడికి మనం వెళ్ళగానే వచ్చేస్తున్నారబ్బా! వచ్చేసి రూమ్స్ కావాలా? ఎక్కడ కావాలి? ఏ ప్లేసెస్ చూడాలి? ఆ ప్లేసెస్ ఏ ఏ ప్లేసెస్ చూడాలో అవి కూడా మనకి మనం హోటల్స్‌కెళ్తే మెనూ కార్డ్ ఎలా ఇస్తారో అలాగే అక్కడ బయటికెళ్ళేటప్పుడు మనకి ఆ కార్డ్స్ కూడా ఇచ్చేస్తున్నారనమాట. ఇక్కడ ఈ ప్లేసెస్ ఉన్నాయి. ఈ ప్లేసెస్ చూపిస్తాము. మీకు ఇంత చార్జ్ చేస్తాము అని చెప్పేసి గైడ్ అయితే ఒక 500 అలా తీసుకుంటున్నారు. తీసుకొని మొత్తం అసలు పాపం వాళ్ళకి పెట్రోల్ దానికే అయిపోతది. కానీ ఏం మిగులుతుందో తెలియదు. బట్ అయినా సరే భలే చూపిస్తున్నారు. బట్ మేము kodhikanalకైతే గైడ్ ఏం తీసుకోలేదు. ఎందుకంటే అన్నీ నియర్ బైయే ఉంటాయి. ఆల్మోస్ట్ తెలుసు ఇంకా అని చెప్పేసి అని. వాట్సాప్‌లో కొన్ని ప్లేసెస్ పెట్టారు. అక్కడ ఒక ట్రావెలర్ కనిపిస్తే ఆ ద్వారా మేము వెళ్ళిపోయామనమాట. సో, ఇది రోజ్ గార్డెన్ మంచిగా బావుంది కదా! అసలు ఎంత ప్లెజెంట్‌గా ఉందంటే అంత ప్లెజెంట్ ఉంది. వీడియోస్‌లో కన్నా చూసేటప్పుడు మనం ఆ ఎంజాయ్ వేరే అసలు వేరే లెవెల్ ఉంటది. అదే అనమాట. అది మనం ఎంతైనా ఎక్స్‌ప్లెయిన్ చేసినా కూడా ఇంకా తక్కువే అనిపిస్తూ ఉంటదనమాట. సో, అది నేనైతే మంచి మంచిగా అవి కూర్చొని స్మెల్ కూడా చూస్తూ ఉన్నాను. అంటే ఎందుకు అనంటే మన దగ్గర రోజ్ ఫ్లవర్స్ ఇలా అనగానే మంచి స్మెల్ వస్తాయి కదా! కొన్ని రావట్లేదు. కొన్ని చాలా పెద్దవిగా వికసిస్తున్నాయి. సో, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో, అది ఇంకా అలా అక్కడికి నేను లోపలికెళ్ళా అనమాట. అక్కడ యాక్చువల్లీ ఒక చిన్న దీంట్లో పెట్టారు. లోపలికెళ్ళా. ఇంక అప్పటి నుంచి అందరూ రావడం స్టార్ట్ చేసేసారనమాట. అప్పుడు అనిపించింది అయ్యో! ఏంట్రా బాబు అని అలా అనుకున్నామనమాట. బట్ అక్కడైతే బావుంది ప్లేస్ చాలా బావుంది అని చెప్పేసి మంచిగా తీసుకున్నాం అనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అనంటే అలా చెప్పాను కదా! చాలా పెద్దదుంది రోజ్ గార్డెన్ అని చెప్పేసి అని. ఏంటో మన కోసం welcome చేస్తూ ఆ రోడ్డు కూడా welcome చేస్తూ ఉన్నట్టుంది. సో, అందుకని చెప్పి నేను రోడ్డుకి welcome చెప్తూ ఉన్నానక్కడ. సో, అలా అనమాట మ్యాటర్ అక్కడ. ఎంత బావుంటుందో కదా! ఇలా చేస్తూ రౌండ్ రౌండ్ రౌండ్స్ చేస్తూ ఉండేటప్పుడు భలే అనిపిస్తదబ్బా! అసలు మామూలుగా ఉండదు. నాకు చాలా ఇష్టం అసలు. అది అనమాట మ్యాటర్ అక్కడ. హ్మ్. ఇంకా మొత్తానికి అలా అన్నీ చూసేసి, చూసేసి ఇంకా వెళ్తూ ఉన్నాం. ఇంకా ఉందేంట్రా బాబు! ఇంకా ఉందేంట్రా బాబు! అనుకుంటూ ఉన్నామనమాట. ఇంకా అక్కడ మనకి వాష్‌రూమ్స్ కానీ అన్నీ లోపల అవైలబిలిటీలో ఉంటాయి. నో ప్రాబ్లమ్ అనమాట. ఎందుకంటే అంతంతది చూసేటప్పుడు ఏమైనా వాష్‌రూము ఎమర్జెన్సీస్ ఉంటాయి కదా, అలాంటివి ఫుడ్ కావాలన్నా, షాపింగ్ కావాలన్నా అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరికి ఏం కావాలి అని అనుకుంటే అలాగా ఇది చేయొచ్చు. ఓన్లీ చూసి వచ్చేయడమే కాకుండా ఇంకా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. No problem. So ఇంకా మేము అలాగా అన్నీ చూసేసుకొని మంచిగా ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంకా చెప్తున్నాను కదా, ఎంత బాగున్నాయో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయబ్బా. ఒకదాని మించి కలర్ ఒకటి, ఒకదాని మించి కలర్ ఒకటి అలా ఉన్నాయి. ఇంకా అలాగా మొత్తానికి అన్నీ చూసుకొని మళ్ళీ రిటర్న్ అవుతూ ఉన్నామన్నమాట. రిటర్న్లో చాలామంది స్కూల్ వాళ్ళు అలా కూడా వచ్చారు. ఇది అని చెప్పేసి అనేమో.